ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు జరిగిన మున్సిపల్ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే ఏదో మాట్లాడింది ఇక్కడ గతంలో పనిచేసిన శాసనసభ్యులు హాస్పిటల్ గురించి ఎటువంటి శ్రద్ధ వహించలేదు ఒక ఇటుక కూడా పెట్టలేదు నేనే కట్టాను నేను రేపు డిసెంబర్ పదహారును ఓపెన్ చేస్తున్నాను దాన్ని అని చెప్పేసి అంటే వాళ్ళు ఇంకా ఏ ఆలోచనలో ఉన్నారంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందర నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి ప్రజలతో ఓట్లు వేసుకొని గద ఇంకా మేము చెప్పి నమ్మి ప్రజలు ఓట్లేస్తారు కదా ఇవన్నీ కూడా ఇంకా మేము ఏ అబద్ధాలు చెప్తే నమ్ముతా ఉంటారని చెప్పేసి వాళ్ళ ఆలోచనలో ఉన్నట్టున్నారు ఒకసారి కొద్దిగా కళ్ళు తెచ్చుకొని చెవులు పెద్దవి చేసుకొని ఇంటే బాగుంటుంది కళ్ళు పెద్దవి చేసుకొని నిజాలు చూస్తే ఈ రోజు ప్రజలందరికీ తెలుసు ఆ హాస్పిటల్ ఎప్పుడు కట్టారు ఏం చేశారు ఏం జరిగింది అనేది కూడా ఈరోజు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది సమయంలో ఆ హాస్పిటల్ నాట్ ఫీజిబుల్ అంటే అక్కడ కట్టడానికి ఫీజిబిలిటీ లేదు అని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ రాసి పంపించిన సంగతి నీకు తెలుసా పంపిస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దాన్ని ఎందుకు అని చూసినప్పుడు అక్కడ ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది ఆ సబ్జిస్టర్ ఆఫీస్ అక్కడ నుంచి మూవ్ చేయకపోతే ప్లాన్ ప్రకారం ఆ హాస్పిటల్ అక్కడ ఫిట్ అవ్వడం లేదని తెలిస్తే ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ని ఇప్పుడున్న ఎండిఓ ఆఫీస్ దగ్గర షిఫ్ట్ చేపించి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి పదిహేను లక్షల రూపాయలు రిలీజ్ చేయించి అక్కడ దానికి కావాల్సిన బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ డెమానిషన్ చేయించి ఆ రోజు త్రీ క్రోర్స్ తో ఏదైతే ముందర ఓపీ బ్లాక్స్ కి దేనికైతే అవసరం ఉండేదో దాన్ని శాంక్షన్ చేపించడం జరిగింది శాంక్షన్ చేయించి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లోపల దాన్ని పూర్తి చేసి ఓపెన్ చేయడం కూడా జరిగింది దానికి గాను ఆ రోజు ఓపెన్ చేసిన శిలాఫలకాలు అంటే శంకుస్థాపన చేసిన శిలాఫలకము ప్రారంభోత్సవం చేసిన శిలా శిలా కూడా అక్కడే ఉన్నాయి మీరే చూడవచ్చు రెండు కూడా అదే విధంగా ఇప్పుడు ఏదైతే వెనక వార్డ్స్ కోసం బ్లాక్ ఏదైతే కడుతున్నారో అది కూడా రెండు వేల ఇరవై మూడు పదో నెలలో నాబార్డు కింద ఎనిమిది కోట్ల రూపాయలు మన జిల్లాలో కేవలం ఆలగడ్డ హాస్పిటల్ కి మాత్రమే రిలీజ్ చేయించుకోవడం జరిగింది ఆ రోజు ఇది దానికి సంబంధించిన జియో ఇది ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడో తారీఖున నాబార్డు ఫైనాన్స్ రిలీజ్ చేసింది దాంట్లో కేవలం ఆలగడ్డ తాలూకా మాత్రమే ఎనిమిది కోట్ల అంటే ఈ కర్నూలు జిల్లాకు సంబంధించి మిగిలిన జిల్లాలో వేరే వేరే హాస్పిటల్ రిలీజ్ చేస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి మాట ఇచ్చినందుకు ఎనిమిది కోట్ల రూపాయలు ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది దానికి సంబంధించేసి ఆ రోజు కాంట్రాక్టర్ కూడా ఎప్పుడు ఎనిమిది తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ కూడా అవ్వడం జరిగింది డిపార్ట్మెంట్ తో అగ్రిమెంట్ అవ్వడం జరిగింది అగ్రిమెంట్ అయిన తర్వాత ఎప్పుడు ఇది ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగులో దీనికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది ఈ రోజు అదే కాంట్రాక్టర్ అదే వర్క్ కంటిన్యూ చేసి ఈ రోజు కంప్లీట్ చేయడం జరుగుతుంది దీంట్లో ఈ హాస్పిటల్ కి వన్ పర్సెంట్ కూడా మీ కాంట్రిబ్యూషన్ లేదు అది మీరు ఒప్పుకోవాల ఎందుకంటే ఆ రోజు కావాలంటే కాగితం తీపిచ్చి చూసుకోవాలి నాట్ ఫీజిబుల్ నువ్వు ఈ తాలూకా వచ్చిన హాస్పిటల్ నాట్ ఫీజిబుల్ రాసి పంపిస్తే కూడా నువ్వు చే చేయలేని పరిస్థితుల్లో నువ్వు ఉండిందావు ఈ రోజు నువ్వు ఊరికే ఏదో ప్రజలు రెండు మొన్న ఎలక్షన్ లో ఇప్పుడు నోటికి వచ్చిన అబద్దాలు అన్ని చెప్తే నమ్మినారు కదా మళ్ళీ కూడా ఇప్పుడు కూడా అబద్దాలు చెప్పి నేను ఏం చెప్తే నమ్ముతారు అనుకుంటున్నాను ఎందుకు ఈ రోజు కనీసము ఆ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ గవర్నమెంట్ కాలేజ్ ప్రైవేటైజేషన్ మీద ఆ నంద్యాల ప్రైవేటైజేషన్ ఆరు గంటల కోటి సంతకాల సేకరణ అంటే అసలు మీకు ఎంత ఈ ప్రాంతం అంటే ఎంత అవగాహన ఉంది ఎంత ప్రేమ ఉంది అనేది అర్థం అవుతుంది ఈ రోజు గవర్ రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాల సేకరణ జరుగుతుంది ఇది ఒక్క ఆళ్ళగడ్డ తాలూకాకో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కడితే గవర్నమెంట్ కాలేజ్ కడితే నంద్యాల తా నంద్యాల తాలూకాకో ఉపయోగపడేది కాదు అడుగుస్తే మన తాలూకా కంటే మన జిల్లా మొత్తానికి కూడా గవర్నమెంట్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అనేది అందుబాటులో ఉంటది మన జిల్లాలో చదువుకున్న పిల్లలందరికీ కూడా వైద్య విద్య అందుబాటులోకి వస్తుంది మన జిల్లాలో ఉన్న రోగులకు కూడా మెరుగైన చికిత్స కర్నూలు వరకు పోకుండా ఇక్కడ నంద్యాలనే అందుబాటులోకి గవర్నమెంట్ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైద్య వైద్య ఇది మనకు అందుబాటులోకి వస్తుంది అది లేకుండా ఎక్కడో నంద్యాలలో జరిగిన దానికి ఆరుగడ్డలో సంతకాల కాలశ్ ఏం మాట్లాడుతున్నావు ఏం దీనికి అర్థమవుతుందా లేదా పూర్తిగా కోల్పోయినట్టున్నావు నాకు తెలిసి ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నా ఇలాంటి మాట్లాడకుండా కావాలి మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో ప్రజలకి అవి నెరవేర్చండి ముందు మీరు చెప్పిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని తిరుగుతా ఉన్నారు కదా సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఆ సూపర్ సిక్స్ అంటే నాలుగు మీరు మూడు హామీలు నెరవేర్చలేదు ఈ రోజుకి మహిళలకు ఏదైతే పద్దెనిమిది వందలు ఇస్తామన్నా పదహైదు వందల రూపాయలు ఇస్తానన్నారో పద్దెనిమిది వేలు నిండిన ప్రతి మహిళకి ఈ రోజుకి అది ఇలా ముందు అది నెరవేర్చండి మూడు వేల రూపాయలు నిరుద్యోగం గుర్తిస్తా అన్నారు అది ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరుల కంటే కూడా యాభై ఏళ్ళు దాటితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు అది ఇలా ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్లలో చేసిన మోసపూరిత వాగ్దానాన్ని ముందు నెరవేర్చండి అవి నెరవేర్చకుండా మా గురించి తర్వాత చూడరు నువ్వు అంటున్నావు ఏదో అప్పుడు ప్రజలు కనపడలేదు ఆ రోజు ప్రజల కోసం పని చేశాం కాబట్టి ఈ రోజు మేము ఇంకా ప్రజల ముందర మాట్లాడగలిగే పరిస్థితి ఉంది నువ్వు అంటే నువ్వు కూడా రెండు వేల ముందర పంతొమ్మిది ముందర ప్రజల కోసం పని చేయలేదా పని చేయకపోతే కదా ఇంట్లో కూర్చోబెట్టింది ఈ రోజు గాలి ఓటుకొచ్చిన ఆ గాలిలో వచ్చినారు తప్పితే మిమ్మల్ని సొంతంగా మిమ్మల్ని చూసి ఎవరు ఓట్లేదు గుర్తు పెట్టుకోండి ప్రజల్ని మోసం చేసినారు ఏం చేసినారు జగన్మోహన్ రెడ్డికి రెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలే కాకుండా ఇంకా అదనంగా పథకాలు ఇస్తాము ఆయన ఇచ్చేది కంటిన్యూ చేస్తూ ఇంకా అదనంగా ఇస్తామని ప్రజల్ని నమ్మకలికి మోసం చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినారు తప్పితే నిజాయితీగా మీరు ఎక్కడికి రాలే మీరు నిజాయితీగా ఈరోజు పథకాన్ని నిర్వహించండి వాలంటీర్లు మోసం చేస్తారు కదా డైరెక్ట్ గా ఏమన్నారు ఆయన ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తాము అన్నారు ఈ రోజు వ్యవస్థ అంటున్నాను ఈరోజు సచివాలయాలు అర సచివాలయాలు కంటే ఒకసారి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతాడు అసలు నేను ఎప్పుడో రెండు వేల మూడు నాలుగులోనే నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడే జీవో ఇచ్చేసాను దీని గురించి నేను ఆలోచించాను అంటాడు ఒకసారి ఏమో ఈ సచివాలయాలు దేనికి ఎవడబ్బో సుమని కట్టారు దేనికి పనికి వస్తాయి ఇవి అంటాడు ఈ రోజు ఏమో అవి లేకపోతే పని చేయలేను దానికి విజన్ యూనిట్స్ అని పేర్లు పెడతారు ఇట్లా పేర్లు మార్చుకొని ఇలాంటి పనులు చేయాల్సింది మీరు మీరు ఈ దేనికి పనికిరాని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలుసు